నీ గెలిపే
శ్రీశైలం గెలిపింది ప్రామిస్. ఇగో నీకు 100 ఓట్లు వస్తే ఫీల్ కావాలి కానీ 40 కామన్ అది.
46 ఓట్లు మెజార్టీ.
నీవు గెలిపే
ఇప్పుడు యువత మొత్తం నీ వైపు ఉన్నారు.
యువత మొత్తం నీ ఎంబడే ఉంది.
ఊరును ఉర్రు తలూకిచ్చినావు తెలుసా వాళ్ళకు. అసలు నిద్రలు వాడ కూడా చేసిండ్రు మీరు. శ్రీశైలం ప్లీజ్ ధైర్యంగా ఉండు, ఏం కాదు.
నైట్ 3-4 గంటల వరకు నిద్ర పోకుండా
అరే ఒక ఆట ఆడుకున్నారు.
విలియంకొండ దేవరకద్ర నియోజకవర్గం కొత్తకోట మండలంలో ఈసారి జరిగిన రెండో విడత ఎలక్షన్లు వాడి వేడిగా జరిగాయి. ఎందుకంటే ఒక దొర పైన ఒక బీసీ నిలబడిండు, అది కూడా ఒక చరిత్రగా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ చాలా వరకు కూడా ఇక్కడ విషయం ఏంటంటే విలియంకొండలో పేరెంట్స్ అంటే యువత అంతా ఒకవైపు ఉన్నారు, ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా ఒకవైపు ఉన్నారు. అయినా కూడా బీసీ యువకుడు ఈరోజు శ్రీశైలం నాయుడు రెడ్డి దొరకు అగెనెస్ట్గా కూడా నిలబడి ఈరోజు పోరాటం చేసి 46 కేవలం 46 ఓట్లతోటే ఓడిపోవడం జరిగింది. ఇందులో విషయం ఏంటంటే చాలా వరకు కూడా యువత శ్రీశైలం నాయుడుకు చాలా సపోర్ట్ చేశారు. కానీ చాలా మంది కూడా ఓటు హక్కు లేదని చెప్పి చాలా మంది ఇక్కడ తెలపడం జరిగింది. ఒక్కసారి శ్రీశైలం నాయుడుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
దొరలని చెప్పి మేము చెప్పిందే వేదం అని చెప్పి చేసుకుంటూ ఉన్నారు. ఒకటి చెప్తున్నా, ఒకటి యువకులకు, ఊరు యువకులకు, బీసీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ దొరలతోనే ఎప్పుడు కూడా మీరు చేయించుకోండి పని, వాళ్ళతో దొరతోనే పని చేయించుకోండి. కానీ వాళ్ళ కింద మీరు లొంగి ఎన్నాళ్ళు పనిచేస్తారు? ఒక్క బిడ్డ బీసీ బిడ్డ ఎమ్మడి పడితే 100 మంది బీసీలు రెడ్ల ఎమ్మడి ఉన్నారు ఈరోజు. ఒక బిడ్డ బీసీ బిడ్డ ఇతలకు వస్తే 100 మంది తల్లిదండ్రులు బీసీ బిడ్డల తల్లిదండ్రులు అతలు ఉన్నారు. ఎందుకొరకు వాళ్ళు ఒక్కరు కూడా రెడ్డి మన బీసీ బిడ్డ ఎమ్మడి లేడు. ఒక్క రెడ్డి చూపండి, నా దోస్తులు ఉన్నారు రెడ్లు, లేకుంటే ఒకరి ఇంకా వేరే చాలా మంది ఉన్నారు. కానీ ఏ బిడ్డ కూడా మన ఎమ్మలేడు. వాళ్ళకున్న కులపిచ్చి మనకెందుకు లేదు, చేయడానికి మనకెందుకు లేదు. సరే ఒక బీసీ బిడ్డ, ఇప్పుడు నేను వాల్మీకిని కదా, నాతో పాటు కులాలు వేరే కులాలు వడ్డీలు ఉన్నారు, యాదవులు ఉన్నారు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళ దాంట్లో ఎదుగుతారు అనే ఆలోచనతో కానీ దురదృష్టంతో ఎస్టీలు కానీ ఎస్టీలు కానీ అంటే అలాంటి బుద్ధి మనకెందుకు వస్తుంది? ఆ బుద్ధిని మార్చుకొని కొంచెం చేంజ్ చేసుకొని, అది ఎవరైనా బీసీ బిడ్డ కానీ ఎస్టీ బిడ్డ కానీ ఎస్సీ బిడ్డ కానీ మనోడే కదా, మనకు అనగార వర్గాల మనకు ఖచ్చితంగా మనకు సాయం చేస్తారు. దొరలు ఎప్పుడు కూడా ఎవరికి సాయం చేయరు, గుర్తుపెట్టుకోండి. ఊర్లో మేము చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటివరకు చెప్తున్నా, ఊర్లో ఎవరు ఎవరికి ఎవరికి జరిగినా కూడా గ్రామ పంచాయతీ గ్రూప్ ఒకటి ఉంది, ఆ గ్రూపులో మేము తల మా వంతుగా సాయం చేస్తున్నాం. అలాంటివి కూడా గుర్తించుకొని ఒకసారి మైండ్లో పెట్టుకోండి, పెద్దలు కానీ చిన్నలు కానీ. మేము పని చేస్తున్నాం, ఖచ్చితంగా పని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పని చేయడానికనే వచ్చినాం ముందరికి. వాళ్ళు ఇన్నేళ్ళు 70 ఏళ్ళ కింద ఏం పని చేయకుండా ఈరోజు సర్పంచ్ కావాలని ఒక చిన్న అది అహంకారంతో వచ్చారు. సర్పంచ్ దినం కాదు వాళ్ళకి వచ్చింది, వాళ్ళకి వేరే పనులు ఉన్నాయి. మీకు ముందు ముందు తెలుసా బీసీలకు ఎవరికైనా ముందు ముందు వాళ్ళు 5 ఏళ్ళు ఉంటారు. 5 ఏళ్ళు ఈ రోజు చెప్తున్నా, ఎప్పుడైతే గుట్టకు పోయినరో ఇప్పుడు కోటర్ తెచ్చుకునికే, రేపు కోటర్ తెచ్చుకుని ఏమైనా సందకం కావాలంటే గుట్టకి పోతారు, గ్రామ పంచాయతీ కాడికైతే ఏం రారు. ఈ రోజు అధికారం లేనప్పుడే దొరలకు బెదిరుకున్నారు మీరు. అధికారం లేని వచ్చింది ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు బెదిరించుకుంటారో బెదిరించుకుంటారు. 70 ఏళ్ళ నుండి బెదిరుకుంటూనే ఉన్నారు తల్లిదండ్రులు. వాళ్ళు ఏం చేయరు, మిమ్మల్ని కొమ్ములేని పొడిసరాలు ఎక్కడో ఉంటారు, ఏమో చేస్తారు. ఓ బిడ్డ పని ఉంది మండల ఆఫీసులో దొర పని ఉంది అని అనుకో, పో బిడ్డ నేను ఫోన్ చేస్తా అంటాడు. మనాసు ఉంటే బీసీ బిడ్డ ఎవరున్నా పోయి ఏదో పని ఉందంటే దామా నేను వస్తా అని చెప్పేస్తాడు. అలాంటివి మార్చుకొని మీలో మీరు మార్చుకోండి. మన పిల్లలే కదా, మన పిల్లలకి వచ్చి మమ్మల్ని ఎందుకు చదివించారు? దొరల కింద ఇట్లా లొంగి ఉండాలన్నప్పుడు మమ్మల్ని ఎందుకు చదివించారు? చదివకుండా ఉంటే మేము వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళాం కదా. ఈరోజు మమ్మల్ని చదివించినందుకే మేము చెప్తున్నాం, చదివించినందుకే మాకు రాజ్యాంగం గురించి తెలుసు కాబట్టి మాకు హక్కు కావాలని చెప్పి కొట్లాడుతున్నాం వచ్చి. ఆ విధంగా మీరు ఎందుకు మారతలేరు? మారండి. ఈ రోజుకు సరే నాకు ఓడిపోయినందుకు బాధ ఏం లేదు, సరే మా ఊళ్ళు నాకు ఇంత పెద్ద కుటుంబం ఉంది, నా ఇంకా యూత్ అని అందరు పెద్దలు కానీ అందరు ఇంత పెద్ద కుటుంబం ఉంది, నాకు ఈ ధైర్యం చాలు. ఇంకా రాంగ రాంగ ఇప్పుడు ఇంకా ముందుంది, మనకు చాలా ఏజ్ ఉంది, ఇంకా రాంగ రాంగ నేను ఖచ్చితంగా పనిచేస్తా. ఎప్పటికి కూడా ఓడిపోయినని ఎవరు నాతోనికి రావద్దని నాకు పని చేయాలని కాదు, ఖచ్చితంగా పని చేస్తా. మీకు ఏ టైంలో అయినా నాకు ఫోన్ కొట్టండి, నాకు తెలిసిన పనులు నేను చేస్తా. చేయనని మాత్రం అనొద్దండి, నాకు తోచిన పని నేను చేస్తాను, నాతో అయ్యే పని ఏంది అనుకో 100% చేస్తా, ఖచ్చితంగా చెప్తాను. నేను బెదిరుకోవద్దండి. ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు చేయకున్నా సరే శ్రీశైలంగా వచ్చి పని చేయాలంటే ఖచ్చితంగా మీతో వచ్చి ముందు ఉండి నేను చేస్తా. ఓకేనా? Thank you.
కారణం ఒకటే ఒకటి, మేము ఇంతవరకు ఎప్పుడు ఓటు వేయలేదు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి నాకు తెలిసి మ్యాక్సిమం తెలియక ఓటు మిస్టేక్ జరిగింది.
అవును.
ఇప్పుడు దీనివల్ల 18 ఓట్లు మొత్తం వేస్ట్ అయినాయి.
18 ఓట్లు పోయినాయి ఇప్పటికి కూడా.
హ్మ్.
ఆ 18 ఓట్లు వేస్తే కూడా మనకు ఏమైనా చేంజ్ అయింది.
ఆ ఓట్లు కూడా మావే అవి.
హ్మ్.
తెలియక కొంతమంది దొరలు కూర్చొని వాళ్ళని చూసుకుంటా భయపెట్టడం వల్లనే వాళ్ళు అక్కడిక్కడ తెలియక అది వేసిండ్రు.
హ్మ్. హ్మ్.
దాని వల్లనే వాళ్ళు అది అక్కడ చెల్లకున్నది, ఇక్కడ చెల్లకున్నది, అదే మిస్టేక్.
ఓకే. చాలా కష్టపడిండు. చెప్పండి మీ పేరు?
ఈ కాలంలో అంటే మనకు సెల్ ఫోన్లు వచ్చినాయి, రోబోటిక్ కాలంలో కూడా మనకు ఇంకా దొరలకి రెడ్డిలకి ఇంకా బాంచనగా బతుకులు బతుకుతున్నామంటే దానికి కారణం మన ఆలోచననే, మన మనసులోనే ఆలోచన ఉంది. మన బీసీలు ఎప్పటికీ ఇంకా ముందడుగేస్తారో ఎప్పటికి తెలుసుకుంటారో మన తల్లిదండ్రులు అర్థమవుతలేదు. మన యువత మాత్రం మనం అర్థం చేసుకున్నది బాగానే వచ్చారు, మన ప్రచారం చేశారు, మస్తు కష్టపడ్డారు. కానీ వాళ్ళ మన తల్లిదండ్రుల మనసులో గెలుచుకోలేకపోయారు. వాళ్ళు ఇంకా చాలా కష్టపడ్డారు. ఇంకా ఈ కాలంలో కూడా మనం వాళ్ళకు బాంచనయ్యి వాళ్ళకు దొరా దొరా అని ఇంకా మన రాజాగారుల కాలంలో కూడా మనం ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నామో మనకు అన్నీ తెలుసు. కానీ ఈ కాలంలో మనం ఎలా బతకాలనుకున్నాం, మన ఊరు ఎలా డెవలప్ చేసుకోవాలనుకున్నాం కూడా ఇంకా వాళ్ళకి అర్థమవుతలేదు, మనకు అర్థమైంది యువతకు. ఎందుకంటే మనకి ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, మనం అన్నీ చేసుకుంటున్నాం, అన్నీ చూస్తున్నాం, లోకంలో ఏం జరుగుతుంది ఏం కథ అనేది. మనం బాగుపడాలంటే మనకి శక్తి మనకు కావాలి అంతే, మనం గెలిపించుకోవాలి. కానీ మా అన్న నిజంగా చెప్తున్నా, కానీ వెనక నిజంగా కాలు ముక్తాను నేనైతే మస్తు అసలు మస్తు కష్టపడ్డాడు. నేను సపోర్ట్ చేయలేకపోయాను, నేను కొంచెం రాలేకపోయాను. కానీ నేను ఉంటే నా సహకారం నేను చాలా ఉంటాను అన్నకు. కానీ నేను సారీ చెప్తాను అన్నకు, వచ్చేసారి ఎలాగైనా సరే అన్న నిన్ను గెలిపించుకుంటాం మేము కంపల్సరీ. ఇండిపెండెంట్గా నిలబెట్టాలని మేము గెలిపించుకుంటాం కంపల్సరీ చెప్తున్నా, ఈ మాట ఇస్తున్నా అన్నకు.
ఈ ఎలక్షన్ దాదాపు నేను 4 రోజుల నుంచి గమనిస్తున్నా. నేను తమ్ముడు శ్రీశైలంకి ఎందుకంటే ఒక ఓటమి కాదు, నేను కూడా గతంలో సర్పంచ్గా పోటీ చేసి ఊరు మొత్తం రెడ్ల వన్ సైడ్ ఉంటే నాకు బీసీలు 500 పైచిలకు ఓట్లు వేసినారు. నేను ధైర్యంగా నిలబడి నవ్వుకుంటూ అందరికీ నేను అది చేశాను. ఎందుకంటే ఇంకొక అవకాశం ఉంది కాబట్టి ఇస్తారని చెప్పేసి అదే అవకాశం నాకు నెక్స్ట్ ఎంపీటీసీ వచ్చింది కాబట్టి ఎంపీటీసీ గెలిపించారు. ఒక ఓటమి ఒక అడుగు వెనక్కేస్తే 10 అడుగులు గెలుపు పోనీ అది. ఎందుకంటే 100 కోట్ల ఆసామిని ఢీ కొట్టినా అంటే that is Srisailam మామూలు కాదు నాయుడు సాబ్. నీకు దుబాయ్కి వెళ్ళి కూడా మన నీకు ఒక వాల్మీకి సామాజిక వర్గం నీ ఏమైనా ఉంటుంది, అన్న కూడా త్వరలోనే వస్తాడు. నెక్స్ట్ మళ్ళీ వస్తుంది అవకాశం. దయచేసి ధైర్యంగా ఉండు. ఎందుకంటే మేము 4 రోజుల నుంచి నిన్ను కౌంట్ చేసాము. కొంతమంది బీసీలు దయచేసి నేను ఎందుకంటే ఉల్లంకొండ గ్రామాన్ని బాగా పరిశీలించిన మారాలేరా నాయన. అసలు యూత్ అంతా ఒక దిక్కున్నారు, తల్లిదండ్రులు అయ్యా బాంచన్ బాంచన్ దొర దొర మంచుడు అంటాడు. యూత్ బిడ్డ ఆ దొరకు నడవని చేత కాదు, దొరకు ఓట్లేసినంటే ఇంకా ఎంత ఇంకా మార టెక్నాలజీ లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. దయచేసి శ్రీశైలం యాదవ్ సారీ శ్రీశైలం నాయుడు 100% ఈ ఓటమి నీవు ధైర్యంగా తీసుకో. నీవు ఇది గెలుపునిది. 46 ఓట్లు కామన్ అది. ఇటు నాకు ఒకరు డబల్ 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 వేసాడు దాంట్లో నాకు తెలిసి కొన్ని 100% ఇది.
అంతే అన్న. ఒకటి ఎలాంటి దానికి మనకేం ప్రాబ్లం లేవు. సరే, మేము ఈరోజు ముందుకు వచ్చినా అంటే
తప్పకుండా మీరు ఓటమి సాధించవచ్చు ఇప్పుడు, కానీ 46 ఓట్లు అనేది పెద్ద మెజార్టీ ఏం కాదు. ఇక్కడ మ్యాక్సిమం చాలా మంది యువతకు కూడా ఓటు బ్యాంక్ లేకపోవడం కూడా అందుకు కారణం కావచ్చు. కానీ ఇక్కడ బీసీ లోపల చైతన్యం ఇంకా రాలేకపోయింది. ఈరోజు బీసీ యువత ఈరోజు వచ్చి ముందరకు వచ్చి నిలబడి ఇది ఒక పెద్ద అడుగు అని చెప్పొచ్చు బీసీ ఉద్యమానికి. శ్రీశైలం నాయుడు కేవలం 46 ఓట్ల మెజార్టీతోనే ఓడిపోయినా కూడా ఇక్కడ యూత్ గుండెల్లో ఆయన విజయం సాధించాడు. ఒకవైపు ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ కౌంటింగ్ జరుగుతున్నా కూడా యూత్ అంతా ఒకవైపు ఉన్నారు, వీళ్ళ తల్లిదండ్రులంతా పెద్దవాళ్ళంతా అటువైపు ఉన్నారు. అంటే చూసుకోవచ్చు ఇక్కడ యువత ఎంత మార్పు కోరుకుంటున్నా కూడా బీసీలో ముందరకు వచ్చి కూడా యువత అటువంటి మార్పు కోరుకుంటున్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు దీనికి సహకరించలేకపోవడం చాలా బాధాకరం.
లోకే
ఈ విలియంకొండ ఈరోజు ఒక మంచి మెసేజ్ ఇచ్చింది, యూత్ కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు.
ఏం కదా.
ఇదే విజయం, ఇదే యూత్ కూడా ఇదే విజయాన్ని ఇదే స్ఫూర్తిని కంటిన్యూ చేయాలని చెప్పి మా RQ Media నుంచి కోరుతా ఉన్నాం.